ఈనెల 26 నుంచి రైతు భరోసా,ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు అమలు చేయబోతున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ మంత్రి తుమ్మల, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చిత్రపటాలకు ఖమ్మం జిల్లా రైతులు పాలాభిషేకం చేశారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లాలోని రైతులు, రైతు సంఘాలు, కిసాన్ కేత్ సంఘాలు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. ప్రభుత్వంపై ఆర్థిక భారం ఉన్నప్పటికీ రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీతో పాటు రైతు భరోసా,ఇందిరమ్మ ఆత్మీయ భరోసాతో పాటు సన్నవడ్లకు బోనస్తో రైతు సంక్షేమానికి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారని కొనియాడారు. నామమాత్రపు రుణమాఫీ చేసిన మాజీ ముఖ్యమంత్రి పాలాభిషేకం చేసుకున్నారు కానీ 70 వేల కోట్లు రుణమాఫీ చేసి కూడా కనీసం ఆడంబరాలకు పోలేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజా సంక్షేమం, రైతు సంక్షేమం అంటేనే కాంగ్రెస్ పార్టీ అని అన్నారు.
మీడియా మిత్రులకి ధన్యవాదాలు. ఈరోజు రైతులు పండగ చేసుకుంటున్నారంటే చాలా సంతోషకరమైన విషయం. గత ప్రభుత్వాలు కూడా ఎన్నో వాగ్దానాలు చేసి గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వేలెత్తి చూపే రోజులు చూపెడుతున్నారు. అతి త్వరలోనే లోపల పోయే రోజులు ఉన్నాయి మీ అందరికీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏ వాగ్దానం అయితే చేస్తుందో తప్పకుండా నెరవేరుస్తుంది. ఒకరోజు అటు ఇటో తప్పితే నెరవేర్చడంలో వెనకాడదు. కాంగ్రెస్ అంటేనే ప్రజాపాలన, ప్రజాపాలన అంటేనే కాంగ్రెస్ పార్టీ. రైతులకు పెద్దపీట వేసి ఈరోజు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి మళ్ళా ఈరోజు మళ్ళా కూలీ రైతులకు కూడా డబ్బులు ఇవ్వటం, భూమి లేని వారికి కూడా డబ్బులు ఇవ్వటం అంటే ఎంత సంతోషకరం. ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశం కూడా సంతోషం వ్యక్తం చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఈ ఒక్క సంవత్సరంలోనే 50,000 ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర ఎవరికీ లేదు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ఇయ్యని ఉద్యోగాలు ఇవాళ ఒక సంవత్సరంలోనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి అని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇంకా ముందు ఈ 6 గ్యారంటీలు మొత్తం ప్రతిదీ అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ ముందు ఉంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.